సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాల పైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి రక్షించమని మన వెంకటాపురం గ్రామం గ్రామస్తులందరి తరపున, మసీద్ తరపున, మసీదులో ఎప్పుడైనా నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకొంచున్నాను. ముప్పై అధ్యాయంలో నలభై ఆరవ వచనం నుండి దైవం తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఇది ఆయన సూచనలోనిది. ఆయన వాయువుల్ని అంటే గాలుల్ని పంపుతాడు శుభవార్తను తెలిపేందుకు, మీకు తన కారుణ్యాన్ని రుచి చూపేందుకు, ఇంకా ఈ ఉద్దేశంతో కూడా పడవలు ఆయన ఆజ్ఞతో ప్రయాణించేందుకు, మీరు ఆయన అనుగ్రహాన్ని అన్వేషించేటందుకు, ఆయన ఆయనకు కృతజ్ఞతలు తెలిపేవారిగా అయ్యేటందుకు మేము నీకు పూర్వం ప్రవక్తలను వారి జాతుల వైపునకు పంపాము. వారు వారి వద్దకు స్పష్టమైన సూచనలు తీసుకొని వచ్చారు. తర్వాత నేరం చేసిన వారిని మేము వారికి మేము ప్రతీకారం చేశాము. మేము విశ్వాసులకు సహాయం పడటం అనేది వారికి మాపై ఉన్న హక్కు అంటున్నాడు దైవం. విశ్వాసులకు, ప్రవక్తలకు ఏదైతే సహాయం చేశానో విశ్వాసులకు కూడా అదే సహాయం చేస్తానని చెప్పి దైవం అది మా హక్కు అని అంటున్నాడు. ఇక్కడ మనం కొంచెం దీన్ని వివరంగా తెలుసుకుంటే, వర్షానికి ముందు చల్లటి గాలులు వస్తాయి. అదే అంటున్నాడు, శుభవార్తను పంపించాను, చల్లటి అబ్బా చల్లటి గాలి వస్తుంది, ఇంక వాన వస్తుందేమో అని మనం అనుకుంటూ ఉంటాం. గాలుల్ని నడిపించేవాడాయనే, వర్షం కురిపించేవాడాయనే, సూర్యచంద్రుల్ని నడిపించేవాడు ఆయనే. అదే భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచి మనకి బోర్ల ద్వారా, బావుల ద్వారా, బకెట్లో తాడుగట్టి బకెట్లో నీళ్ళు చేదుకోవటానికి మోటార్ వేస్తే ఫుట్బాల్ కండేలాగా భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడు ఏకైక దైవం, సృష్టికర్త, పోషకుడు ఆయనే, సృష్టికర్త ఆయనే, పరిపాలకుడు కూడా ఆయన. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం కాలచక్రాన్ని నడిపించేది కూడా ఆ ఏకైక దైవమే. సృష్టి మొత్తానికి దైవం అంటే ఒకే ఒక్కడు. మన వెంకటపురానికి ఒక దేవుడు, తెలంగాణకు ఒక దేవుడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఒక దేవుడు, భారతదేశానికి ఒక దేవుడు, జపాన్కి ఒక దేవుడు, జర్మనీకి ఒక దేవుడు, అలా ఉండరు. దేవుడు అంటే సృష్టికర్త, సృష్టిని సృష్టించి పోషిస్తూ పరిపాలిస్తున్నటువంటి వాడు. ఆయన ఎక్కడున్నాడు? ఆ సృష్టికర్త అయిన దైవం అంటే ఆకాశాల పైన ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? సృష్టించే వారిని సృష్టిస్తున్నాడు, ఆయుష్ అయిపోయిన వారిని మరణింపజేస్తున్నాడు, మరి ప్రాణం ఉన్న ప్రతి జీవికి ఆహారం ఇస్తున్నాడు. మీ విధిరాతలు రాశాడు. మానవుడికి పుట్టుక మరణం అనే రెండు గోడల మధ్య ఈ పరీక్షా జీవితం ఇదంతా ఎవరిచ్చారు? మీరు ఎవరికి ఎవరిని ఇచ్చిన వారిగా గుర్తిస్తారు, ఎవరిని దైవంగా గుర్తిస్తారు, ఎవరిని ఆరాధిస్తారు అనేది మీ జ్ఞానానికి పరీక్ష. ఎందుకంటే ఇక్కడ అమ్మను గుర్తించాము, నాన్నను గుర్తించాము, ఇల్లును గుర్తించాము, బంధాలు గుర్తించాము, ఎవరు మామో తెలుసు, ఎవరు అత్తయ్యో తెలుసు, ఎవరు భార్యో తెలుసు, ఎవరు పిల్లలో తెలుసు, ఇల్లు ఎక్కడో తెలుసు, ఇల్లును గుర్తించాము, ఆస్తిని గుర్తించాము. ఎన్ని గుర్తించడానికి కారణమైన మెదడిచ్చిన భగవంతుని ఇంతవరకు మనం గుర్తించలేదు. ఎందుకంటే చెప్పేవాళ్ళు లేరు, ఎందుకంటే గ్రంథ గ్రంథాలు చదివే పని లేదు, ఎందుకంటే యుగ పురుషుల మార్గదర్శకత్వం మనకి తెలియదు. యుగ పురుషులందరూ కూడా చెప్పారు. అందుకంటున్నాడు, ప్రతి జాతిలోనూ నేను వారి జాతుల వైపున ప్రవక్తలను పంపాము, వారి వద్దకు స్పష్టమైన సూచనలు తీసుకుని వచ్చారు వారు. చెప్పిన తర్వాత కూడా మనకి అర్థం కాకపోతే ఇంకా వివరంగా అడిగి తెలుసుకోవాలి. గ్రంథాలన్నీ, ఈ చివరి దైవ గ్రంథం ఏం చెప్తుందంటే గ్రంథాలన్నీ గౌరవించమని చెప్తుంది. ఈ చివరి దైవ గ్రంథం దైవం తరపు నుంచి వచ్చిన అన్ని గ్రంథాలను గౌరవించండి. అలాగే ప్రవక్తలందరినీ ప్రేమించండి. ప్రవక్తల మార్గదర్శకత్వంలో భగవంతుడు ఒక్కడనేటటువంటి బోధ ఉన్నది అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. దైవమే గాలుల్ని పంపేవాడు అని అవి మేఘాల్ని లేపుతాయి. ఆ తర్వాత ఆయన మేఘాలను తన ఇష్ట ప్రకారం ఆకాశంలో వ్యాపింపజేస్తాడు, వాటిని ఖండికలుగా విభజిస్తాడు. తర్వాత మేఘంలో నుండి వర్షపు బిందువులు కురియటాన్ని నీవు చూస్తావు. ఆయన ఈ వర్షాన్ని తన దాసులలో తనకు ఇష్టమైన వారిపై కురిపించగానే వారు ఆనందంతో పొంగిపోతారు. అదే కదండి జరిగేది. అదేగా ఎండాకాలం ఇస్సు అస్సు అబ్బా మామూలు ఉబ్బ కాదు, ఇప్పుడు ఈ ఉబ్బ ఎప్పుడు తగ్గిద్దో, ఈ ఎండ ఎప్పుడు తగ్గిద్దో, వానాకాలం ఎప్పుడు వస్తుందో, ఎండాకాలం ఎప్పుడు పోతుందోనని ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్యాన్ల కింద, కూలర్ల కింద, ఏసీల కింద సేద తీరుకుంటూ బయటికి వెళ్దామంటే భయం. ఎంత ఈ యొక్క తాపాన్ని తీర్చడానికి వర్షం అవసరం ఎంత ఉంది అనేది మన మనసు చెప్తుంది. వాస్తవానికి ఆయన అంటున్నాడు, దాని అవతరణకు పూర్వం వారు నిరాశకు లోనై ఉండేవారు. దైవం యొక్క కారుణ్యం యొక్క ప్రభావాలను చూడు, నిర్జీవంగా పడి ఉన్న భూమిని ఆయన ఎలా బ్రతికించి లేపుతాడు. ఎండాకాలం బయటికి వెళ్ళి ఊరు బయటికి వెళ్ళి చూస్తే ఎక్కడ గడ్డి మొక్క ఉండదు, ఎక్కడ గడ్డి మొక్క ఉండదు. మరి ఎండాకాలం ఎండిపోయిన మాదిరిగా, చనిపోయిన మాదిరిగా ఉంది భూమి. అలాంటి చనిపోయిన మాదిరిగా ఉన్న భూమి ఎప్పుడైతే వర్షం కురిసిందో ఎక్కడక్కడ గింజలు ఉన్నాయా లేవా అనేది మనం గ్రహించలేము. అక్కడి నుంచి మొక్క మొలుస్తుంది. ఎండిపోయిన గింజల్లో నీళ్లు పోసి ప్రాణం పోసి గడ్డిగా అంటే మొక్కగా మార్చేటటువంటి శక్తి ఉన్నవాడే భగవంతుడు, సృష్టికర్త అయినటువంటి దైవం. ఆయన ఒక్కడే. ఆయన మీరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ పిలిచే పిలుపులో మూడు కండిషన్లు ఉండాలి. ఆయన పుట్టించేవాడే అయి ఉండాలి, కానీ పుట్టినవాడే అయి ఉండకూడదు. ఆయన మరణాన్ని ఇచ్చేవాడే అయి ఉండాలి, కానీ మరణించేవాడే అయి ఉండకూడదు. ఎందుకంటే మన మనసు చెప్తుంది, చావునిచ్చేవాడు దేవుడా చనిపోయేవాడు దేవుడా అని అడిగితే చావునిచ్చేవాడే దేవుడు అంటే అని చెప్తాం.
ఎందుకు చెప్తుంది ఈ మాట అంటే, తల్లి గర్భంలో పిండం తయారైంది. పిండం తయారైన తర్వాత దైవం తన యొక్క ఆజ్ఞ మేరకు దైవదూతకి ఇచ్చి ఆత్మను పంపిస్తే ఆ పిండానికి ఆత్మ ప్రాణం పోస్తే, పిండానికి ప్రాణం పోస్తే అప్పుడు అది శిశువు అయింది. అప్పటి వరకు ఒక పిండమే. డాక్టర్ అంటాడు, ఏమో కదలకలేదు, ఏం లేదు, ఇంకా గడ్డలాగుంది, తీసేయాల్సి వస్తుంది. వీళ్ళు అనుకుంటున్నారు, మురిసిపోతున్నారు. మూడో నెల, రెండో నెల మా అమ్మాయి నీళ్ళు పోస్తుంది, రెండో నెల మూడో నెల అని మురిసిపోతున్నారు. డాక్టర్ కాడికి పోతే ఏం సుఖం లేదమ్మా, మరి ఇంత గడ్డలాగుంది, తీసేయాలని అంటే ఒక్కసారే బావురు అంటారు, ఒక్కసారే వారికి నిరాశ ఎదురవుతుంది. అంటే పిండానికి ప్రాణదానం చేయనంత వరకు అది ముద్దే. ఆ మాంసపు ముద్దకి ప్రాణం పోసి పిండంగా దాన్ని శిశువుగా మార్చేటటువంటి శక్తి భగవంతుడికి తప్ప ఇంకెవరికి లేదు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఇవన్నీ కూడా నడిపించేవాడు. ఎలాగ మళ్ళీ ఇలా బ్రతికించి మళ్ళీ జీవితం ఇచ్చి చిన్నపిల్లగాడిగా ఉంచి, యవ్వనస్తుడిగా ఉంచి, ఆ భార్య పిల్లల్నిచ్చి, ఒక సంసార బంధం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, ఇంకేమిస్తున్నాడు? ఆయుష్ ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, సంపద ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, భూలోకంలో అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించి మళ్ళీ మరణాన్ని ఇచ్చేది కూడా ఆయనే. మళ్ళీ మరణాన్ని ఇచ్చేది కూడా ఆయనే. ఎలా బ్రతికిస్తాడట? ఎండిపోయిన గింజలు ఎలాగైతే వాటికి ప్రాణం పోయటం జరుగుతుందో, భూమిలో మనం కలిసిపోయిన తర్వాత, మట్టిగా బూడిదగా కలిసిపోయిన తర్వాత దైవం యొక్క ఆజ్ఞ మేరకి మళ్ళీ బ్రతికించి లేపబడి భూలోకంలో ఎవరిని దేవుడు అన్నాం, భార్యతో ఎలా ఉన్నాం, పిల్లలతో ఎలా ఉన్నాం, తల్లిదండ్రులతో ఎలా ఉన్నాం, సమాజంతో ఎలా ఉన్నాం, నీ కళ్ళు ఎలా వాడినావు, నీ జ్ఞానం ఎలా వాడినావు, నీ నోరు ఎలా వాడినావు, నీ చేతులు ఎలా వాడినావు, నీ కాళ్ళు ఎలా వాడినావు, పాప పనులకు వాడినవా, పుణ్య పనులకు వాడినవా, మంచి పనులకు వాడినవా, చెడు పనులకు వాడినవా, ప్రతి మనిషి దైవం దగ్గర లెక్క చెప్పుకోవాల్సింది. ఇదే మానవ జీవిత పరమార్థం. దైవాన్ని ఒక్కడిగా తెలుసుకుని నువ్వు చేసే ప్రతి పని అది పుణ్యకార్యంగా, మంచి పనిగా పరిగణించబడుతుంది. దైవాన్ని తెలుసుకోకుండా ఇష్టానుసారం చేసేటటువంటి ఏ పనైనా సరే అది దైవం దాన్ని పుణ్యం లెక్కలో ఇవ్వనని చెప్తున్నాడు. ఎలాగని చిన్న ఉదాహరణ ద్వారా వివరించుకున్నాం. ఎలాగైతే ఒక ఇప్పుడు పరీక్షల టైం అయిపోయింది, మొత్తం రిజల్ట్స్ ఎదురు చూసేటటువంటి టైం. కొన్ని రిజల్ట్స్ వచ్చినాయి, ఇంకా కొన్ని రిజల్ట్స్ రావాలి పిల్లగాళ్ళకి. ఒక స్టూడెంట్ సంవత్సరం మొత్తం బాగా చదివాడు, బాగా చదివి ఎక్సైట్మెంట్తో బాగా నేను బాగా నాకు వందకి తొంభై ఐదు మార్కులు వస్తాయి, తొంభై తొమ్మిది మార్కులు వస్తాయి, వందకు వంద వస్తాయి అనే ఆలోచనతో ఉన్నాడు. ఆ ఎగ్జామ్ వాళ్ళకి వెళ్ళాడు, కూర్చున్నాడు. కూర్చుని ఇన్విజిలేటర్ అందరికీ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఆన్సర్ షీట్లు ఇచ్చారు ముందు, తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చేసారు. క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత చూస్తున్నాడు, చూసుకున్నాడు, ఇవన్నీ నాకు వచ్చి ఆ ఆలోచనతో ఉన్నాడు అనమాట. ఏమేమి ప్రశ్నలు వచ్చినాయి, ఏమేమి ఆన్సర్లు రాయాలి, ఆడావిడి అడావిడిగా చూస్తూ ఒక్కసారిగా అన్నీ బాగా వచ్చినాయి, చదివినవి వచ్చినాయి. ఎగ్జైట్మెంట్కి గురయ్యాడు, హుషారు, అబ్బా అన్నీ రాస్తూ ఉన్నాడు, రాశాడు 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 అన్నీ రాశాడు. నాకు వందకు వంద వస్తాయి, వందకు తొంభై ఐదు వస్తాయని మురిసిపోతున్నాడు. తేరా ఆ టైం సరిపోలేదు ఇంకా రాయడానికి. ఇన్విజిలేటర్ వచ్చి టైం అయిపోయిందని చెప్పి పేపర్ లాగేసుకున్నాడు. అయినా సరే తొంభై తొంభై ఐదు వస్తాయి నాకు, అన్నీ రాసేదో ఒకటి రెండేదో నేను రాయలేకపోయాను అంటున్నాడు. రిజల్ట్ ఇక పది రోజులైంది, పదిహేను రోజులైంది, ఇరవై రోజులైంది. రిజల్ట్ వచ్చే రోజున కరెక్ట్గా అతని యొక్క నెంబరు ఫెయిల్ దాంట్లో, పాస్ దాంట్లో రాలే, ఫెయిల్ వచ్చింది. ఆశ్చర్యపోయి చూస్తే ఏమైంది అంటే తను చదివాడు కానీ హాల్ టికెట్ నెంబర్ దాని మీద వేయటం మర్చిపోయాడు. ఎగ్జైట్మెంట్. సుఖమేముందండి, చాలా మార్కుల వరకు కష్టపడి చదివిందంతా ఏమైపోయింది, కష్టపడి చదివినంతా వృధా అయిపోయింది. అలాగే మన పుణ్యాలన్నీ కూడా భగవంతుని తెలుసుకోకపోతే మన పుణ్యాలన్నీ కూడా వృధా అయిపోతాయి, వృధా అయిపోతాయి. భగవంతుని తెలుసుకున్న, కళ్ళు ఇచ్చినోడిని తెలుసుకున్న తర్వాత, కళ్ళు ఇచ్చినోడిని దేవుడిగా నమ్మిన తర్వాత, చెవులు ఇచ్చినోడిని దేవుడిగా నమ్మిన తర్వాత, నోరు ఇచ్చినోడిని దేవుడిగా నమ్మిన తర్వాత నువ్వు చేసేటటువంటి ప్రతి పని పుణ్యకార్యం. అదే కళ్ళు ఈనోని కూడా దేవుడితో సమానంగా నిలబెట్టి నువ్వు ఆయన్ని ఆరాధిస్తే, కళ్ళు ఈనోని కూడా దేవుడితో సమానంగా నిలబెట్టి ఆరాధిస్తే అది దేవుడు అంటున్నాడు, భూమి మీద అంతకంటే ఇంకా పాపమైనటువంటి పని ఇంకేదైనా ఉందా మీరు పరిశీలించుకోండి. ఎందుకంటే ఇచ్చినవాడు ఈయనవాడు సమానులు అవుతారా? నీ జ్ఞానం ఇచ్చినవాడు జ్ఞానం లేనివాడు సమానులు అవుతారు. ఊరికో పిచ్చోని పెడతారు దేవుడు, ఊరికొక గుడ్డోని పెడతాడు దేవుడు. ఎందుకో తెలుసా? అతనికి కళ్ళు ఇవ్వని వాడే నాకు కళ్ళు ఇచ్చాడు, అతనికి మెదడు ఇవ్వని వాడే నాకు మెదడు ఇచ్చాడని గ్రహించడానికి. కాబట్టి అందరం బాగుండాలని, మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇది సృష్టి మొత్తం ఈ యొక్క దైవాన్ని ఆరాధించేటటువంటి విధానం. ఇలాంటి విధానంలో మానవ జీవిత పరమార్థాన్ని పొందే అనుగ్రహాన్ని ప్రసాదించమని, భార్యని మంచిగా చూసుకునే అదృష్టాన్ని, పిల్లల్ని మంచిగా పోషించేటటువంటి అదృష్టాన్ని, తల్లిదండ్రులకి సేవ చేసుకునేటటువంటి అదృష్టాన్ని, ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఐకమత్యంగా అనురాగంగా ఉండే అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దైవంతో నేను దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్. వాగిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.